స్టేషన్ వాళ్ళ ఆఫీస్ ప్రారంభోత్సవానికి మరియు ఈ మూడు మండలాలకు సంబంధించి 40 ట్రాన్స్ఫార్మర్ డిస్ట్రిబ్యూషన్కు వచ్చిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఈ గౌరవనీయులు శివరాం గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతులకు, పాత్రికేయులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
Ex minister Palle Raghunath Reddy sir గారు, మిగతా టీడీపీ కార్యకర్తలు, నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు. మనది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇవాళ ఇంకో ఎగ్జాంపుల్. ప్రతిరోజు ఏదో ఒక కొత్త కార్యక్రమంతో మన ప్రభుత్వం ముందు అడుగేస్తూనే ఉంది. చాలా ఆనందంగా ఉంది. మనం ఇంత మంచి ప్రభుత్వం ఎంచుకున్నామనే దానికి గర్వంగా, నేను దాంట్లో ఒక పార్ట్ అని చెప్పుకోవడానికి నాకు ఇంకా ఎంతో గర్వంగా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఇక్కడ ఈ సెక్షన్ ఆఫీస్ ఇనాగ్రేషన్ కొత్త చెరువు ఏఈ గారిది, అలాగే 25 kVA agricultural transformers distribution జరుగుతుంది. ఇది గత 5 సంవత్సరాల్లో ఇవి చాలా వెనకబడిపోయాయి మనవి. మనందరికీ తెలుసు, రైతులు బాగుంటేనే మనకి కావాల్సిన ధాన్యము, భోజనము అన్నీ మనకి లభిస్తాయి. అలాగే రైతులు బాగుంటేనే మనదంతా అగ్రికల్చరల్ బేస్డ్ ఒక మండలం కాబట్టి, మండలము ఒక జిల్లా కాబట్టి, అవి బాగుంటేనే అన్ని ముందడుగు మనం బాగా వేయగలుగుతామని గట్టిగా నమ్ముతున్నారు కాబట్టి సీఎం గారు ఇవన్నీ శాంక్షన్ చేయడం జరిగింది.